స్నేహితులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనందరి లోపల ఉన్న పోరాటాన్ని తెలుసుకునే కథను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మన అందరి నేపథ్యాలు వేరే వేరేవి అని నాకు తెలుసు. మతపరమైన, సాంస్కృతిక, సామాజిక, ఏది చెప్పాలన్నా చెప్పొచ్చు. కానీ మన అందరినీ కలిపే ఒక విషయానికి ఉంది, మానవ ఆత్మ. ఆ ఆత్మ, నా స్నేహితులారా, అద్భుతమైన శక్తిని కలిగి ఉంది. ఈ కథ నాది కాదు, కానీ ఇది నా హృదయానికి చాలా దగ్గరగా ఉంది కాబట్టి దీన్ని మీతో పంచుకోవాలని ఉంది. ఇది జాన్ రామిరెజ్ యొక్క సందేశం. ఆయన గతంలో ఒక శాటానిస్ట్, సాతాను కూల్, కానీ తన దారిని దేవుని వైపుకు కనుగొన్నాడు. జాన్ ఊహించని నిద్ర లేపు గురించి, తన మూలాలను కదిలించే పిలుపు గురించి మాట్లాడుతాడు. మనలో చాలా మందిలాగే ఆయన విశ్వాసం అంటే శాంతి మరియు ప్రశాంతమైన ప్రార్థనలు అని అనుకున్నాడు. కానీ దేవునికి, ఆయన చెప్పే ప్రకారం, ఒక అలాగ్ ప్రణాళిక ఉంది. చీకటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న సైన్యం, ఒక ఎలైట్ బలం ఉన్న ప్రణాళిక. ఆలోచించండి. చరిత్ర అంతటా దేవుడు తమ కాలానికి సవాళ్లను ఎదుర్కోవడానికి గొప్ప వ్యక్తులను తయారు చేశాడు. దావీదు గొల్యాతును ఎదుర్కొన్నాడు, మోషే ఫారవో ముందు నిలబడ్డాడు, ఎస్తేరు నిరంకుశుడిని సవాల్ చేశాడు. జాన్ మన తరం తన సొంత యోధులను, విశ్వాసంతో సాయుధులైన ఆధ్యాత్మిక సైనికులను కోరుకుంటున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయానికి ఉంది. చర్చి, జాన్ వాదించినట్లుగా, అలవాటుగా మారిపోయింది. మేము మా పోరాటపు స్ఫూర్తిని కోల్పోయాము. ఆయన తన మాయా సంస్థలోని ఆకల్ట్ సమయాన్ని గురించి మాట్లాడుతాడు. వారిని ఎలా దాడి చేయడానికి, నిరంతరంగా వెంబడించడానికి శిక్షణ ఇచ్చారు. మరోవైపు, మేము రక్షణాత్మకంగా ఉండటానికే సంతృప్తి చెందుతున్నట్లు కనిపిస్తుంది. బైబిల్లో గెలుపొందిన యుద్ధాల కథలు నిండి ఉన్నాయి. ఇజ్రాయేలీయులు తమ వాగ్దానం చేసిన భూమిని, ప్రామిస్డ్ ల్యాండ్, పొందడం, దావీదు విజయాలు. ఇవి పాసివ్ సివ్ మైన సాధనలు కావు. వారికి విశ్వాసం, పుణ్యం, సాహసం మరియు పోరాడే సంకల్పం అవసరం. ఈ రోజు మనకు కూడా అదే జరుగుతుందని జాన్ చెప్పాడు. మనకు ఒక వాగ్దానం, ఒక లక్ష్యం, పోరాటానికి ఒక విధి ఉంది. ఇది మన గురించి మాత్రమే కాదు, మన కుటుంబాల గురించి, మన సమాజాల గురించి, మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి కూడా. మనం దేవుని దౌత్యులు, మంచి కోసం ఆపడానికి వీలులేని శక్తి. కాబట్టి ప్రశ్న ఏమిటంటే, మీరు పోరాడటానికి సిద్ధంగా ఉన్నారా? మీ లోపల ఉన్న యోధుడిని మేల్కొలపడటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇది జాన్ రామిరెజ్ పంచుకునే దాని యొక్క ఒక చిన్న భాగం మాత్రమే. రాబోయే వీడియోలలో మేము ఆయన సందేశంలో లోతుగా పరిశీలిస్తాము, ఆధ్యాత్మిక యుద్ధాన్ని అన్వేషిస్తాము మరియు మన అద్భుతమైన శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకుంటాము.
కానీ మనం వెళ్లే ముందు నేను మీ నుండి వినాలనుకుంటున్నాను. జాన్ సందేశం గురించి మీ ఆలోచనలు ఏమిటి? ఇది మీతో మాట్లాడుతుందా? మీ అనుభవాలను క్రింద వ్యాఖ్యలలో పంచుకోండి. మరియు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ని నొక్కండి మరియు మరింత ప్రేరేపితమైన కంటెంట్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆధ్యాత్మిక ప్రోత్సాహం అవసరమైన ఎవరితోనైనా ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనం కలిసి మేల్కొలుద్దాం. గుర్తుంచుకోండి, అతిపెద్ద పోరాటాలు మన లోపలే జరుగుతాయి.